రండి. దేవి ఫైర్ బ్రాండ్ ఏమంటారు. దేవి యాక్చువల్గా తను రీసెర్చ్ చేసిన కొన్ని కథలు చెప్తే సినిమాస్ అంటే బయట తను ఆల్రెడీ తన జర్నలిస్ట్ ఎక్స్పీరియన్స్ తోటి తను రీసెర్చ్ చేసిన చెప్తే నేను షాక్ అయిపోయాను. అంటే ప్రపంచంలో ఏ మూలైనా ఏ కథ అయినా ఉంటుందని. అన్ని కథలు ఉన్నాయి ఇప్పుడు దేవి దగ్గర, నాకు తెలిసి ఎన్ని కథలు లెక్కలేదు. తను చెప్తూనే ఉంది నాకు. So it's like I think one of them maybe నేను ముందు ముందు చేయొచ్చు కూడా, చెప్పలేను అది అన్నీ కుదిరితే కరెక్ట్గా. And all the best Devi. And cinema అంటే చాలా ఇష్టం తన కోసం. నాకు తెలిసి జర్నలిజం ఇప్పుడు వదిలేసిందేమో కూడా నాకు తెలియదు కంప్లీట్లీ. సో ఎవ్రీ డే స్టూడియో వదిలేసి సెట్లాగా వచ్చి కూర్చొని ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ మాకు అందరికి హెల్ప్ చేస్తూ తను I think తను డైరెక్షన్ ట్రై చేస్తుంది. All the best Devi. Thank you Devi. And Alekhya, ఏం చెప్పాలి నీ గురించి? అలేఖ్య, ఈ అమ్మాయి అంటే రష్మి గారికి అందరికి కూడా అంటే సెట్లో ఏమున్నా సరే ఒక 5-6 మెంబర్స్ ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు, స్లాంగ్ ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు, అందులో తనుకు అనమాట. సో రష్మి గారు వస్తే కంపల్సరీ తనకు స్లాంగ్ చెప్పడానికి అమ్మాయి ఎప్పుడు అక్కడే ఉంటుంది. So it's like part of direction department అయిపోయింది తను. Thank you Alekhya, all the best. And ఆర్టిస్ట్గా ట్రై చేస్తుంది తను కదా, తను ఆర్టిస్ట్గా ట్రై చేస్తుంది. All the best. Okay sir, bye, thank you, bye. And Vishal Mumbai నుంచి వచ్చాడు తను ఫస్ట్ ఎయిడ్గా. నాకు అంటే మాకు నేను direction department, sorry darling bore కొట్టేస్తుంటే ఏమనుకోవద్దు, వాడితో మాట్లాడకపోతే నేను ఆర్యప్పుడు డైరెక్షన్ స్టార్ట్ చేసినప్పుడు అందరం కొత్త వాళ్ళమే, మాకు ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక్క అసిస్టెంట్ డైరెక్టర్ లేడు. సో నా దగ్గర ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళందరూ కూడా నేను చెప్పింది నేర్చుకున్నారే. సో ఆ మిస్టేక్స్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి. అలాంటప్పుడు విశాల్ వచ్చాడు, I think Mumbai నుంచి. ఫస్ట్ టైం తన గురించి నేను ఒక యాంగిల్ నేర్చుకున్నా, అంటే ఒక వే నేర్చుకున్నా. సో ఈ డైరెక్షన్ ఒక సినిమాకి సంబంధించి ఆ కన్స్ట్రక్టివ్ ఒకటి ఉంటుంది కదా, ఒక ఫ్రేమ్ ఉంటుంది కదా, ఆ ఫ్రేమ్లో మమ్మల్ని తీసుకెళ్ళాడు. Thank you Vishal.